జానుకు ఫోన్ కొనిస్తా అని ఫోన్ కొనడానికి అయితే వెళ్తున్నాను అన్నమాట.
అవకాశం ఉండదు, దాదాపు ఉండదు, నైంటీ పర్సెంట్ ఉండదు, టెన్ పర్సెంట్ చెప్పాలి.
ఫస్ట్ అది చూడు.
నాన్నది ఎక్స్ప్రెషన్ రియాక్షన్ ఎట్లుంటో చూద్దాం, తర్వాత ఇది ఇస్తా, తన రియాక్షన్ ఎట్లుంటో చూద్దాం, ఓకేనా? మెల్ల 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 ఫోన్ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం గురుగారు మురుగన్ స్వామి గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి triple eight six triple seven six seven four.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురుగారు అయితే జాతకం చెప్తారు. లైక్ విద్య సమస్యలు, వైద్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు ఇట్లున్నా, ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా గురుగారిని అయితే సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలను చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి.
Friends, welcome to our channel Minister Sagar vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే మీకు తమిళ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. జానికి అయితే నేను మళ్ళీ ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను అన్నమాట. ఎందుకో ఏమో తెలియదు కానీ జానికి సర్ప్రైజ్లు ఇవ్వడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. అయితే వీడియో ఏంటంటే గత రెండు సంవత్సరాల నుంచి, అంటే మాకు పెళ్ళైన నుంచి మా దగ్గర ఉన్నది మా ఇద్దరి పొత్తులో ఒకటే ఒక ఫోన్ అన్నమాట. ఆ ఒక్క ఫోన్నే దాదాపు రెండు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాము. ఈ ఫోన్ కాడ ఒక్క ఫోన్ కాడ గొడవలు అయితే మాకైతే కొట్టుకుంటూ కూడా కొట్టుకుంటాము. నా ఫోన్ నాకు తెలుగు ఊక నువ్వే వాడుతున్నావు అని మాకు ఇట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయితే జరుగుతాయి మాకు. సో అందుకే ఫోన్ కాడ కొంచెం ఇబ్బంది అవుతుందని జాన్కి అయితే జానుకు తెలియకుండా ఈరోజు అయితే జానుకు ఫోన్ కొనిస్తా అని ఫోన్ కొనడానికి అయితే వెళ్తున్నాను అన్నమాట. అయితే జానుకు ఎట్లయినా డౌట్ వస్తుందని తెలిసి ఈరోజు మా ఫ్రెండ్ గాని పెళ్ళి, బ్యాండ్ సౌండ్ వినపడుతుందా? ఈరోజు మా ఫ్రెండ్ గాని పెళ్ళి ఉన్నది, పెళ్ళి పోతున్నా అని చెప్పిన. ఎందుకంటే అటు కాకుండా వేరే కాడికి ఎటన్నా పోతుంటే డౌట్ పడుతుందేమో అని పెళ్ళి పోతున్నా అని చెప్పిన. అయితే చూడు మంచి డ్రెస్ వేసుకోమన్నది, వేసుకున్నా. అంటే నా దృష్టిలో ఇది అయితే మంచి డ్రెస్సే. మళ్ళీ ఏమైందంటే ఇక్కడ మైసూర్ కూడా పెట్టింది. ఎందుకు మెల్ల మాట్లాడుతున్నా జాన్ ఇంట్లో ఉన్నది వినపడద్దని. ఈరోజు అయితే జాన్ ఫోన్ కొనడానికి అయితే వెళ్తున్నా, జానుకు తెలియదు తను ఎలా సర్ప్రైజ్ అవుతుందో చూద్దాం. ఇక మా అన్ననైతే రమ్మని అన్న, మా అన్న సరే పా పోదామన్నాడు. జానుకు సర్ప్రైజ్ ఇస్తుందని చెప్పిన, సరే సరే అన్నాడు. జాని ఇన్నే ఉన్నది, ఎందుకంటే నేను అక్కడ ఉంటే నేను ఆడ నుంచి పోయిందంటే ఇక్కడికే వస్తుంది. జాని ఇక్కడనే వస్తున్నది. మేమైతే ఫోన్ అనుకోవడానికి పోతున్నాం. సో జానికి నేను ఏం చెప్పినంటే పెళ్ళి కూతున్నామని చెప్పిన, నువ్వు కూడా పెళ్ళికి, మా ఫ్రెండ్ నేను పెళ్ళి ఉంది ఈరోజు, పెళ్ళి కూతున్నామని చెప్పిన, నువ్వు కూడా పెళ్ళి కూతున్నామని అన్న, ఓకేనా?
ఏంది? ఓకే, అంటే నా పెళ్ళికా?
జాను తెలియకుండా సర్ప్రైజ్ ఇద్దాం. అంటే ఈరోజు పెళ్లి రోజు కదా, happy wedding anniversary, same to you.
Thank you thank you.
ఇక ఇప్పటికే టైం అయితే బాగా లేట్ అయింది, ఎండ కూడా బాగా ఎంపుతుంది. ఇక మా అన్న నేనైతే వెళ్తున్నాం.
ఇదే తీసుకుంటుండ్రా ఇదే తీసుకుంటుండ్రా?
ఓకే అన్నాం. ఓకే అవునమ్మా, ఓకే అమ్మా, ఇటువై పోయేస్తాం.
సరే పోయిరండి. ఆ అన్నం తింటప్పుడు లేట్ బాగా చేయకుండ్రి, తిని తొందరగా ఎల్లుండ్రి. ఆ డీజా బీజా అని అంటారు, ఆ డీజా బీజా అని అంటారు. ఎవరి మాటని కూడా తొందరగా రండి.
సరే
సరే.
పోయేస్తాం.
సరే.
పాపం మా అమ్మ నిజంగా పెళ్ళి కూతురు కావచ్చు అని అనుకుంటుంది. మా అమ్మ నిజంగా పెళ్లి కూతురు ఏమో అని అంటుంది, డీజే బీజే అని అంటుంది ఇంకా. ఓకే పోయేస్తాం.
అవకాశం ఉండదు, దాదాపు ఉండదు, నైంటీ పర్సెంట్ ఉండదు, టెన్ పర్సెంట్ చెప్పలేము. బజాజ్లో అయితే ఇప్పుడు మీరు ఇవాళ తీసుకున్నారనుకోండి, వచ్చే నెల పక్కా డ్యామ్ షూర్ వస్తుంది.
ఏంటిది అమ్మాయి
ఇప్పుడు టీవీఎస్ టీవీఎస్ ఆల్రెడీ నేను తీసుకున్నా
అదే ఒక
సిగ్గుపడుతున్నావుగా?
తీసుకున్నా కానీ.
టెన్ డేస్ గ్యాప్, టెన్ డేస్ ముందు తీసుకున్నా మీకు ఒక నెల గ్యాప్.
తినిగా. టైం నాలుగు యాభై నాలుగు అవుతుంది, కానీ ఫోన్ తీసుకురాలే. ఎందుకు తీసుకురాలేదంటే షయోమి ఫోన్ న్యూ మోడల్ కాబట్టి ఆ స్టాక్ ఇంకా అవైలబుల్గా లేదన్నారు, తెప్పియాలన్నారు. మీరు ఓకే అనుకుంటే చెప్పండి, మేము తీసుకొస్తాము. అంతకుముందు మీరైతే ఫస్ట్ డౌన్ ఏం కాదు ఏమన్నాడు, అడ్వాన్స్ అయితే ఇవ్వాలి అని అన్నాడు. అడ్వాన్స్ ఒక సిక్స్ థౌజండ్ చేసినాము. తెప్పిస్తుండట. ఆరు గంటల వరకు నేను కోరుట్లకు వస్తా అని చెప్పిండు. నేను పోవాలి, తెచ్చుకోవాలి. ఈరోజు అయితే జానుకు సర్ప్రైజ్ చేయడం కష్టమేమో. ఆ ఫోన్ దాచి రేపు మార్నింగ్ జానుకి సర్ప్రైజ్ చేస్తా, ఓకేనా? చూడురి. పంపించిండంట ఫోను బస్ స్టాండ్లో ఉంది, పో బ్రదర్ బస్సులో పంపించిన అన్నాడు. సో అయితే నేనైతే కోరుట్లలో సాయిబాబా టెంపుల్ దగ్గర ఉన్నా. ఇప్పుడు బస్ స్టాండ్కి పోతున్నా ఫోన్ తీసుకొచ్చుకోవడానికి. ప్రజెంట్ అయితే మా చిన్నన్న వెళ్ళాడు, మా చెల్లున్నది, మా చెల్లెని తీసుకొని పోతున్నా, ఎందుకంటే వీడియో తీయడానికి. ఇక ఆ ఫోన్ వచ్చిందంట, ఫోన్ తీసుకోవడానికి పోతున్నా. ఈరోజు అయితే ఫోన్ తనకి చూపించడం కష్టం, ఎందుకంటే వీడియో సరిగ్గా రాదు. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ న్యూ ఇస్తా. తన సర్ప్రైజ్, తను ఎలా సర్ప్రైజ్ అవుతుందో చూద్దాం, ఓకేనా? మా చెల్లేమో ఇక బస్ స్టాండ్లోకి అయితే వచ్చేసిన, పోతున్నా ఫోన్ తెచ్చుకోవడానికి. నేను నా కలర్ ఇదే, ఫిల్టర్ పెట్టుకుంటాను అన్నమాట. నవ్వుతుంది మా చెల్లి.
ఎంత దీనికి?
యాభై ఆరు, నో నో అరవై ఆరు, అరవై ఐదు.
నాగా అరవై
కంగ్రాచులేషన్స్,
నీకా? నాకా?
నీకే చిట్టి గిఫ్ట్ అది.
నాకా?
బాయ్. సాధించిన నా ఫోన్ అయితే వచ్చింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది ఓపెన్ చేయాలి. నేను జానుకి తెలియకుండా ఇది మా మా అన్నోళ్ళ ఇంట్లో పెడతా. రేపు ప్యాక్ చేయించి జానుకి ఇస్తా అన్నమాట. తను ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఓకే, నేనైతే ఇంటికి వెళ్తున్నా. ఎప్పుడైతే ఫోన్ ఇంటికి వెళ్ళినాక ఓపెన్ చేస్తా, ఓపెన్ చేయించినాక చూస్తా ఫస్ట్ ఎట్లా వచ్చిందో, ఆ ఫోన్ అయినా కాదని చూసుకోవాలి కదా నేనైతే. చూసుకున్నాక తర్వాత నా ఫోన్ అయితే నేను ప్యాక్ చేయించి రేపు మార్నింగ్ జాన్కి సర్ప్రైజ్ ఇస్తాను అన్నమాట. ఓకేనా? ఇంటికి వెళ్తున్నా.
ఇక మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన, కరెక్ట్ టైంకి మా అన్న ఉన్నాడు. ఈ బాక్స్ అయితే నేను ఇంక ఓపెన్ చేయలే. సో ఇది పార్సల్ బాక్స్ కాబట్టి కొన్ని కొన్ని ఫ్రాడ్స్ జరుగుతాయి కాబట్టి నేనైతే ఇది ఓపెన్ చేయకంటే ముందు వీడియో తీసుకుంటున్నా. అట్లా తీసుకుంటే కూడా మంచిది, ఎందుకంటే వాళ్ళకి చూపించడానికి కదా, బెటర్ ఛాన్స్ అన్నట్టు ఇది.
మళ్ళీ అందులో టూ ఫిఫ్టీ
రావట్లేదు.
ఏ అది పెట్టు, అది పెట్టు.
ఏ ఇది ఉంటది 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 సిగ్గు ఉంటది.
అదు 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 అదు.
ఎందుకంటే కొన్ని ఫ్రాడ్ జరుగుతున్నాయి కదా, ఇట్లా ఈ బాక్స్లో దీని బదులు వేరేది ఏమైనా పెడతారని నాకు కొంచెం భయం తట్టింది. సో అందుకే ఇది వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయాలని అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళకి చూపించవచ్చు కూడా. ఎందుకంటే ఇది ఫస్ట్ అయితే మొత్తానికి అయితే నేను ఓపెన్ చేయలే ఫస్ట్ టైం అయితే, ఫస్ట్ టైం అంటున్నాం ఫస్ట్ ఫస్ట్ అయితే ఇప్పుడైతే నేను ఓపెన్ చేయాలనుకుంటున్నా.
ఓకే చేద్దామా మరి?
మరి గుడ్లు
ఇప్పుడు ఎవరన్నా పిలిపియాలి మేము ఓపెన్ చేయడానికి.
ఓకే,
ఇది రిబ్బన్ కటింగ్, రిబ్బన్ కటింగ్
ఎందుకు నేనే చేస్తా నేనే చేస్తా చేద్దాం.
చాకిస్కరానా? All God's blessings.
Opening చేస్తున్నా.
ఓరి మరి మెల్లగా ఏమన్నా ఉందే ఏమన్నా ఉందే
ఇవి కాదు, పెద్ద పెద్ద షాపింగ్లు ఓపెన్ చేయాలి, అట్లా ఉండాలి లైఫ్. కానీ ఏం చేద్దాం, ఎట్లా చేస్తారో ఏమో పో చూసుకొని.
కన్నా ఇట్రా,
ఇదైతే ఓపెన్ చేయలే
ఏ ఇట్రా, ఇక బాబాయ్ ఓపెన్ చేస్తుండే చూడు ఒకసారి.
వచ్చేసింది. ఇటుకలు పెట్టిండ్రు అది.
అంటే ఫోన్ లోపల ఉంది కదా,
ఓ ఇటు ఇటుకలు అనుకున్నారు
సాగర్ ఒక్కొక్కటిది ఒక్కొక్కటిది మెల్లమెల్లగా గట్ల పెట్టు.
తాంజీ
అంటే చూసేటోళ్ళు కొంచెం
బోర్ కొడుతుంది, తిడతారు నన్ను, బోర్ కొడుతుంది, తిడతారు నన్ను.
అది ఫస్ట్ అది చూడు.
నన్నుది ఎక్స్ప్రెషన్ వచ్చి
అయ్యో
చేతులు తిత్తే
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నా సిగ్గంతా అంతానే ఉండేది, చచ్చిపోయేంత షాపోయేంత.
అంటే సిగ్గులే అన్నట్టుగా, అంటే సిగ్గులే అన్నట్టుగా.
Xiaomi fourteen C B,
మీరిద్దరు అన్నదమ్ములు అనుకున్న మాటలు అన్నవి.
Xiaomi fourteen C B
అయ్యే అదుడు ఫైవ్ టువెలా లేకపోతే?
twelve G B five twelve G B RAM, matcha green ఫోన్.
okay okay okay. అదే ఏకదం కలర్ ఏకదం ఉండిపో. అది అది ఎట్లయితే అట్లా.
For the first time నా లైఫ్లో ఇంత పెద్ద అమౌంట్ కలిగిన ఫోన్ కొనడం కొనడం ఫస్ట్ టైం అన్నట్టు. Thank you.
ఏయ్ ఫస్ట్ అయినా ఫోన్ చేయాలి, వెయిట్ చేయి.
నీ
అది ఓపెన్ చేయక ముందుకు ఫస్ట్ ఫోన్ చేయమన్నాడు ఆయన, ఫోన్ చేద్దాం.
అవునా, చేయి మరి.
ఓకే ఏ నువ్వు చోటు.
ఇక నా ఫోన్ అయితే ఇదే, ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఆయనకు ఫోన్ చేయాలట. నాకు ఫోన్ చేసినాక ఏందో చెప్తాడంట. నా ఫోన్ పేరైతే షయోమి ఫోర్టీన్ సివి. నాకు కరెక్ట్ పలకస్తలేదు, షయోమి అనుకుంటున్నాను నేనైతే. అయ్యో ఇదేంది, Matcha green twelve G B five twenty G five twelve ROM అన్నట్టంట, made in India. ఇవ ఇలా అన్ని ఫీచర్స్ ఉన్నాయంట. ఒక ఒక బ్యాటరీ సిక్స్టీ సెవెన్ వాట్స్ తప్ప అంత మంచిగా ఉంది. ఇక కెమెరా ఇట్లా వస్తుందంట. ఏంటిది, Leica Leica professional camera system, Leica fifty M P triple camera, all sign label, Leica Summilux lens, Leica professional styles master portrait, dual thirty two M P అంటే thirty two M P thirty two M P all selfie cameras, A I selfie కెమెరాసా. Okay, ఇక నేనైతే ఫోన్ చూసేసిన, నాకైతే నచ్చింది. రేపు మీకు చూపిస్తా, రేపు మార్నింగ్ చూపిస్తా, అప్పుడే చూడుర్రి. ఎందుకంటే థ్రిల్ మిస్ అవుతారు అన్నమాట. ఏ ఫోన్ ఏ ఫోన్ అనుకుంటారు కదా, అను మీరు అనుకుంటారు ఈడు కాకుండా కొనుక్కున్నాడు అనుకుంటారేమో అని. అంటే నా మైండ్ సెట్కి అయితే నాకు హ్యాపీ అన్నట్టు ఇదే. రేపు చూపిస్తా, ఓకేనా? జాను ఓపెన్ చేసేటప్పుడు చూడుర్రి, ఓకేనా? బాయ్. నేనైతే ప్యాకింగ్ చేసుకోవడానికి అయితే వచ్చేసిన. ఇదైతే ఖాళీ, ఇలా ఫోన్ లేదు ఏం లేదు, ఓన్లీ బాక్స్. ఫస్ట్ ఇది ఇస్తా,
మరి ఇది పెడుతుంది.
తర్వాత ఇందులో ఫోన్ పెడతా. ఇందులో ఫోన్ పెట్టి తర్వాత ఇది ఇందులో పెట్టి మళ్ళీ ఇది కూడా ప్యాక్ చేస్తా. చూద్దాం తన రియాక్షన్ ఎట్లుంటుందో, ఓకేనా? ఇందులో ఒరిజినల్ ఫోన్ ఉన్నది, ఇది నార్మల్ ఫేక్ డబ్బా ఓన్లీ అంతే. ఫస్ట్ ఇది ఇస్తా, తన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. తర్వాత ఇది ఇస్తా, తన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా? పోదాంపా, ఇప్పటికి చాలా లేట్ అయింది కూడా. ఇగో ఇది duplicate phone, first first duplicate phone అన్నట్టు. మిగతా బాక్స్ అక్కడ దాచిపెట్టిన. జాను ఇంట్లో ఉన్నది, బయటకైతే రాలేదు ఇంకా. చూద్దాం. జాను జాను ఇట్రా, చున్నేసుకొని రా, చున్నేసుకో. నడు దా. ఎవరు రాలే నీకోసం అందా? గట్టిగా మాట్లాడు. నీకు ఒక సర్ప్రైజ్.
ఏంటి అనుకుంటున్నావు?
ఏమనుకుంటలే
ఏం సర్ప్రైజ్ అనుకుంటున్నావు?
ఏమనుకుంటలేను.
ఈ రికార్డు పెట్టుకున్నా వినపడాలని చెప్పు. నీకైతే ఒక సర్ప్రైజ్ ఇచ్చిన. మనం రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాము, అట్లాగే రెండు సంవత్సరాల నుంచి ఒకే దానికోసం కొట్టుకుంటున్నాము. నువ్వు వాడుతున్నావు అంటే నువ్వు వాడుతున్నావు అని. కానీ ఈరోజు అట్లా కాదు, ఎవరి దానిలో అయింది.
అంటే
ఏమనుకుంటున్నావు
అబ్బా నేను ఏమనుకుంటలే.
చెప్పు. ఆహా, ఇప్పుడు మనం రెండు సంవత్సరాలు దేనికోసం కొట్లా కొట్లాడుకుంటున్నాము?
ఏమో
ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు.
నేనైతే
గెజ్జే ఏదో సంథింగ్ సంథింగ్ రెండు సంవత్సరాల నుంచి ఏం ఏమి చేస్తున్నాము
సంథింగ్ సంథింగ్ అంట తొక్కలో సంథింగ్ ఏం లేదు.
అబ్బా
అవునే
ఏం లేదా?
నేనైతే ఏమనుకుంటలే. ఇంకేముంటుంది సర్ప్రైజ్ ఇంకా?
ఓ అమ్మ, కొంచెం కూడా రెండు సంవత్సరాలు దేనికోసం కొట్టుకుంటున్నాం మనము? నువ్వు వాడుతున్నావు ఊకే, నువ్వు వాడుతున్నావు, నాకేమైనా ఇస్తున్నావు అని దేని గురించి అంటున్నావు? దేని గురించి అంటున్నావు? దేని గురించి అంటున్నావు?
ఫోనా?
<laughs> ఇప్పుడు చెప్తుంది ఫోన్ అని.
అబ్బా నిజంగా ఫోనా? అబ్బా నిజంగా ఫోనా?
కొత్త ఫోన్ ఓపెన్ చేయి. దా ఓపెన్ చేస్తుంది.
ఫోనేనా?
కూర్చో కూర్చో కూర్చో. అంటే
ఏముంది
ఏముందంటే
ఫోన్ కాదు కానీ ఇంకేదో.
అది ఫుల్ ఉన్నాక ఇట్లా ఊపితే ఊగుతుందా? ఏమైనా ఖాళీ ఉంటే ఇట్లా ఇట్లా ఊపితే ఊగుతుంది.
పర్వాలేదు ఇక.
Light weight light weight
Light weight కూడా ఉంటా.
ఉండదా?
ఓపెన్ చేయాలా?
ఓపెన్ చేసి జల్దీ, వీడియో లాగా అవుతుంది.
అయ్యో
కానీ తక్కువ అమౌంట్లో కొనుక్కొచ్చిన ఏమనుకోకు. ఇది వీక్ ఇట్లా మెల్ల మెల్ల ఫోన్ డ్యామేజ్ అవుతుంది లోపట.
అమ్మో అమ్మో అమ్మో,
అమ్మయిందమ్మో.
ఫోన్ పేరు చెప్పవా?
ఫోన్ పేరు తెలియదు.
ఇది పాత ఉందని అనుకుంటున్నావా? అయితే ఇది పాతదైనట్టు సెకండ్ హ్యాండ్లో కొనుక్కొచ్చిన. చూడు
బుగ్గేస్తున్నావు కానీ బుగ్గేస్తున్నావు కానీ
నువ్వు చూడు.
నేను అప్పుడే అనుకున్నా బుగ్గేస్తాను. ఫోన్ అంట ఫోన్.
ఏం చేయ
కాల్ డబ్బుతుంది. హలో అమ్మా, హలో అమ్మా.
అవును, ఇది ఆల్రెడీ వీడియో తీస్తేవిగా, మరలా ఎందుకు?
మరి ఈ వీడియో దొరికి ఈ వీడియో తీసిన.
ఎన్నిసార్లు చూస్తారు వాళ్ళు? ఎన్నిసార్లు చూస్తారు వాళ్ళు?
పోసి రేపు
ఏంటిది ఇంకా? ఆగమ్మ, గుడ్డు గిట్లా కొడుతుర్రేంది? అదేంటిది అదేంటిది?
తీసుకా.
గిద్ద పెద్ద డబ్బు ఉంది ఏంది?
ఇప్పుడు ఇప్పుడేమనుకుంటున్నావు చెప్పి ఇక.
అలా మస్తు ఫోన్లు ఉన్నాయి.
ఒక్క ఫోన్ ఇస్తలే అంటే మస్తు.
ఇప్పుడు ఇప్పుడేమనుకుంటున్నావు?
నేనైతే ఏమనుకుంటాలే.
ఉం?
ఏమనుకుంటాలే.
ఇక ఏమనుకుంటా కానీ చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జల్ది జల్ది ఇప్పటికే బాగా లాగ్ అవుతుంది.
ఫర్ you అంట.
ఆ, ఇది నేనే రాసిన, this is for you.
ఓ ప్రేమ.
అలా ఆయన ఏముంది బుగ్గ కావాలా?
ఇలా కూడా ఏం లేదు కావచ్చు, బుగ్గ ఎత్తున్నావు.
లాగు మెల్ల మెల్ల మెల్ల, ఫోన్ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. మెల్ల మెల్ల మెల్ల, ఫోన్ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
మళ్ళీ
కూడా అట్లనే అమ్మా.
ఇటు ఇటు.
తింటలేవుగా?
తిన్నా. ఇంకేమన్నా చెత్త వేస్తారా? ఇంకేమన్నా చెత్త వేస్తారా?
నువ్వేమన్నావు? ఆ? ఇంట్లో చెత్త లేదు, ఆ మ- మంట ముట్టించుకోవడానికన్నా ఇంత చెత్త తీసుకొచ్చిన.
అంత చెత్తనే ఉంది, ఇలా ఏం లేదు.
అబ్బా, కనబడతలే.
ఇదేంటి ఇది?
ఇప్పుడు బరువు ఉంది అది.
బరువు.
మెల్లది, డ్యామేజ్ చేయకు.
ఇది నిజంగా ఫోనేనా?
మళ్ళీ ఫోన్ ఎందుకు అవుతుంది? డబ్బా ఫోన్.
మాట్లాడు, కొంచెం గట్టిగా మాట్లాడాలి. మాట్లాడేది ఇలా వినబడద్దా?
నిజంగా ఫోనేనా?
మస్తు గట్టి.
మెల్ల మెల్ల, డ్యామేజ్ అవుతుంది నిజంగా. అంటే
ఇందాక అట్లనే అన్నా. అబ్బా, నిజంగా ఫోన్.
నేను ఫోన్ ఇస్తాడు.
నాకు తెలుసు తీ.
అది కొత్త ఉందా పాత ఉందా?
ఇది కొత్త ఉందా ప- పాత ఉందా చెప్పు మరి.
కొత్తది ఉంది.
ఏంటిది అది?
షయోమి.
అది మొన్న సుమనన్న వంకున్న డబ్బా అది.
ఇది కొత్తగా లాంచ్ అయిందిగా.
నువ్వు గమని చెప్పకు, చూడు.
మొన్న వంకోలేడా సుమనన్న? ఆ ఫోన్ డబ్బా అది, వాళ్ళు ఏం లేదు.
బుగ్గ ఎత్తున్నావుగా, మళ్ళీ ఎవరితో డబ్బా పట్టుకొచ్చి.
ఊకుగా ఇస్తావు, ఇటు ఇటు ఎవరు చూస్తారు మళ్ళా? ఊకు ఊకుగా ఇస్తే పోతాయా?
గోర్లు ఎందుకు పెంచుకుంటున్నావు?
చేసుకుంటే బుధవారం కడి చేసుకుంటారు.
కడిగేసుకుంటాను, మర్చిపోతున్నా.
ఓ అమ్మ, ఇంత లాగైతే కట్ చేసుకుంటే పెట్టడం అవుతుంది. నేనైతే మెల్ల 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 మెల్ల.
నిజంగా ఫోనా?
ఉత్తి ఫోన్.
ఫోనే.
ఏ ఫోనా?
ఫోనే ఫోన్లే అట్లా వస్తుంది మరి. అటు నాకేనా?
అది డమ్మీ ఫోను, అది డమ్మీ ఫోను.
కాదు. ఆ, ఆ. నాకేనా?
ఆ ఫోన్ నీకే. ఆల్రెడీ జియో సిమ్ తీసుకున్నా, ఇల్లు వేసిన, అన్ని యాక్టివేట్ చేసిన, అన్నీ వేసేసిన.
నిజంగా నాకా?
చూసుకో, ఇలా మా మన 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 యూట్యూబ్ ఉంటుంది, నీ నీ అకౌంట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుంది. అని నేనా నువ్వు కానీ అన్నాడు.
కాదు, వట్టి అంటూ నువ్వు మళ్ళీ గుంజుకుంటూ నువ్వు మళ్ళీ గుంజుకుంటూ.
పిచ్చ పిచ్చ నీకేమన్నా ఇందులో ఉన్న యూట్యూబే వది, యూట్యూబ్ మనదే.
ఇది కాదు, నేను మొన్న చూసిన ఈ ఫోన్ షయోమి ఇప్పుడే లాంచ్ అయింది. తక్కువ రేట్ ఎట్లుంటుంది?
ఏ అంటే అంత అమౌంట్ కట్టలే, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కట్టినా, మిగతాది ఈఎంఐ తీసుకున్నా.
అయినా నాకు ఇంత పెద్ద రేటు తీయవే నువ్వు.
నీకే ఏ నీకే
నాకు కాదు
ఏమచ్చి నేను మస్తు బుక్ అవుతున్నా, ఇది ఎంతో రియాక్షన్ అవుతుంది అనుకున్నా.
కాదు, నాకు రియాక్షన్ లో లోపల ఆనందం ఉంది కానీ బయట అత్తలేదు.
నమ్మల్లా నమ్మద్దని ఉందా?
ఇది నిజంగా నా బుగ్గ చేస్తున్నావా అని అర్థమైతలేదు.
చి ఇది దీనికి ఎక్స్ప్రెషన్స్ లేవు, ఫీలింగ్స్ లేవు, అంత మంచిది ఇచ్చిన సంతోషం అంటే ఊకే సర్ప్రైజ్ ఇచ్చి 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 అలవాటు అయిపోయింది అన్నట్టు.
కాదబ్బా, ఇప్పుడే అలవాటు కాదు, ఇది నిజంగా నాకా?
నిజంగా నీకే, నీ మీద ఒట్టు.
మళ్ళీ గుంజుకోవుగా.
గుంజుకోను.
ఆనందం కంటే డౌట్లే ఎక్కువ వస్తుంది, కంటే డౌట్లే ఎక్కువ వస్తుంది. నాకే నాకే
నీకే నీకే అంతేనా ఇక నీ నీ సర్ప్రైజ్?
పోయింట్లో పోయి తీసుకొని.
వీడియో బంద్ అయినాక వస్తుంది సర్ప్రైజ్.
ఏ ఓకే నీ వచ్చి నేనే బుక్ అవుతున్నా, ఇంతకంటే ఎక్కువ సర్ప్రైజ్ ఫీల్ అవుతుంది కావచ్చు అని అనుకున్నా. సరే సరే మరి బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం, ఓకేనా?
ఈ ఫోన్ నాకే.